అనపర్తి నియోజకవర్గం విశ్వవిఖ్యాత నటసార్వభౌమ పద్మశ్రీ నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో అభిమానులు ఘనంగా నిర్వహించారు. అనపర్తి మండలం రామవరంలో నల్లమిల్లి నివాసంలో ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం అనపర్తిలోని దేవి చౌక్ వద్ద బస్టాండ్లో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ చిత్రపటానికి నల్లమిల్లి తదితరులు నివాళులు అర్పించారు. అనంతరం అనపర్తి ఏరియా ఆసుపత్రిలోని రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. అదేవిధంగా అనపర్తిలోని తేతలి రామిరెడ్డి మంగయ్య అమ్మ చారిటీస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మహిళా వృద్ధాశ్రమంలో వృద్ధులకు నల్లమిల్లి ఆధ్వర్యంలో భోజన వితరణ కార్యక్రమం నిర్వహించారు.
పురుషుడు, మహాపురుషుడు, విశ్వవిఖ్యాత నటసార్వభౌమ నందమూరి తారక రామారావు గారి నూట ఒకటవ జయంతి రోజు తెలుగువారి ఆత్మగౌరవం కోసం, తెలుగువారి పౌరుషం కోసం ఢిల్లీ వీధుల్లో ఆనాడు తాకట్టు పెట్టిన తెలుగువారి ఆత్మగౌరవాన్ని కాపాడడం కోసం విలాసవంతమైన సినీ జీవితాన్ని వదిలిపెట్టి ప్రజల కోసం రాజకీయ రంగ ప్రవేశం చేసి ఆనాడు కాంగ్రెస్ పార్టీని ఎదిరించి పార్టీ పెట్టిన తొమ్మిది మాసాల్లోనే ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు స్వీకరించి తెలుగునాట సంక్షేమ కార్యక్రమాలకి ఆది పురుషుడిగా నిలిచిన మహోన్నత వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆనాడు నిరుపేదలకి కూడు గూడు గుడ్డ కల్పించాలనే మహోన్నత ఆశయంతో రెండు రూపాయలకే కిలో బియ్యం, చీరా దవతి పథకం, పక్కా గృహ నిర్మాణ పథకం ప్రవేశపెట్టి తెలుగువారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా వృద్ధులకి పెన్షన్ కార్యక్రమాన్ని కూడా దేశంలో మొట్టమొదటిసారిగా ఆనాడు నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టడం జరిగింది. బహుశా భారతదేశ చరిత్రలోనే సంక్షేమ కార్యక్రమాలకి ఆద్యులు ఎవరైనా ఉంటే అది నందమూరి తారక రామారావు గారు. మరి నూట ఒక్క సంవత్సరాల క్రితం జన్మించిన మహోన్నత వ్యక్తి పంతొమ్మిది వందల తొంభై ఆరులో దివంగతులైన నేటికీ తెలుగు ప్రజలు వారిని గుర్తుంచుకుంటూనే ఉన్నారు. తెలుగువారి గుండెల్లో చిరస్మరణీయంగా ఉన్న వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అటువంటి మహానుభావుడు నాటిన విత్తనం తెలుగుదేశం పార్టీ. మరి ఈ నలభై రెండు సంవత్సరాలుగా తెలుగువారి గుండెల్లో గుండె చప్పుడుగా ఇవాళ తెలుగుదేశం పార్టీ ఉండడం జరిగింది. మరలా ఇవాళ ఒక దుష్ట పాలనను అంతమొందించడం కోసం తెలుగుదేశం పార్టీ ప్రధాన భాగస్వామ్యంగా భారతీయ జనతా పార్టీ జనసేనతో ఎన్డీఏ కూటమి రేపు నాలుగవ తారీఖున విజయకేతనం ఎగరవేయడానికి సిద్ధంగా ఉంది.
ఇవాళ తెలుగునాడు ఆ మహనీయుని స్మరించుకునే మహోన్నత ఘట్టం. అటువంటి పరిస్థితిలో ఆ మహనీయుడి జయంతి అయిన నాలుగు రోజుల ఐదు రోజుల తర్వాత ఈ తెలుగునాట మరలా ఆయన స్థాపించిన పార్టీ ఆధ్వర్యంలో ఇవాళ ప్రభుత్వం ఏర్పాటు చేసే దిశగా ఇవాళ కూటమి వెళ్తూ ఉంది. మరొక్క మారు ఆ మహనీయునికి శ్రద్ధాంజలి ఘటిస్తూ వారి ఆశయ సాధన కోసం మేమంతా కృషి చేస్తామని మరొక్క మారు ప్రతిబూనుతూ ఇవాళ ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఇవాళ అనపర్తిలో మరి పెద్ద ఎత్తున జయంతి కార్యక్రమం నిర్వహించడం, ఆ మహనీయునికి నివాళులర్పించడం, ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకి మరి రొట్టెలు పళ్ళు పంపిణీ చేయడం, అదేవిధంగా వృద్ధాశ్రమంలో భోజనాలు, మా నియోజకవర్గంలో అనేక గ్రామాల్లో అనేక రకాలైన కార్యక్రమాలు ఇవాళ నిర్వహించుకోవడం ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆ మహనీయునికి మరొక్క మారు ఘన నివాళులు అర్పించుకుంటూ సెలవు.
ఇంకా ఎలా చూడాలి? ఓకే.
ఉన్నారా? భవిష్యత్తు ఆలోచించాలి.